ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 28వ వార్డులో టీడీపీ ఆధ్వర్యంలో ఘన అభినందన సభ మరియు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహింపబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి హాజరయ్యారు. కార్యక్రమం ప్రారంభంలో శాసనసభ్యులను పూలమాలలతో ప్రజలు సత్కరించారు. అనంతరం మహిళలు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి పశ్చిమ ప్రాంత ప్రజలను మోసం చేసిన విషయాన్ని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి పశ్చిమ ప్రకాశాన్ని సస్యశ్యామలం చేయడం జరుగుతోందని హామీ ఇచ్చారు. చంద్రన్న మార్కాపురం జిల్లా ప్రకటించడం ద్వారా పశ్చిమ ప్రాంత అభివృద్ధి దిశగా ముందుకు సాగుతోందని స్పష్టం చేశారు. వైసీపీ నేతల సంతకాలతో ప్రజలను మోసం చేసిన పాఠాలు, మెడికల్ కాలేజీ నిర్మాణంలో అవినీతిని ప్రజలకు వివరించారు. కూటమి ప్రభుత్వం ప్రైవేట్ రంగ సంస్థలతో కలిసి మెడికల్ కాలేజీని పూర్తి చేస్తుందని హామీ ఇచ్చారు. ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడం కూటమి ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. వైకాపా హయాంలో రాష్ట్రం దివాలా తీసింది. ఎన్నికల హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్కాపురం జిల్లా ప్రకటించి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయడం, పశ్చిమ ప్రకాశాన్ని సస్యశ్యామలం చేయడం జరుగుతోంది. ప్రతి హామీని నెరవేర్చడం ద్వారా ప్రజల సంక్షేమాన్ని కల్పిస్తామని చెప్పారు. కార్యక్రమంలో నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramireddy, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ నాయకులు కృష్ణారావు, మాలపాటి వెంకటరెడ్డి, తాళ్లపల్లి సత్యనారాయణ, డాక్టర్ మౌలాలి, పఠాన్ ఇబ్రహీం, రంగస్వామి, కొప్పుల శ్రీనివాసులు, జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ కాలం మారాలి, వ్యవస్థ మారాలి. ఇది మారాలంటే ఒకటే మార్గం, అది మన ప్రాంతం జిల్లా అయితేనే సాధ్యమని ఆ రోజు 65 రోజుల పాటు మీ అందరి ఆశీస్సులతో ఉద్యమాన్ని పట్టాం. అన్ని రాజకీయ పార్టీల్ని కలుపుకున్నా, అన్ని వర్గాల్ని కలుపుకున్నా, 65 రోజుల పాటు నిర్విరామంగా ఆ యొక్క ఉద్యమాన్ని చేస్తే ఎవరూ స్పందించాల. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైతే కనీసం నోరు మెదపల, మన పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచన చేయలే, మన బాగు గురించి ఒక్క పూట కూడా అయ్యో పాపం అని అనలే. వాళ్ళకి ఎంతగాడికి ఏదో చేసుకుంటున్నా చేసుకోనీలే, వాళ్ళు కదా పడేది కష్టాలు, వాళ్ళు కదా కేసులు పెట్టించుకునేది అని ఆలోచన చేశారే కానీ, అరే పోయి నాయకుడి దగ్గరికి పోయి మాట్లాడదాం, నాయకుడికి చెప్దాం, ఈ ప్రాంత ప్రజలు 150 కిలోమీటర్ల పైన పోయి హాస్పిటల్కి పోతున్నారని, 150 కిలోమీటర్ల పోయి పోలీస్ ఎస్పీ గారిని కలుస్తున్నారని, కలెక్టర్ దగ్గర సమస్యలు చెప్పుకుంటున్నారని చెప్పాలి కదా, వివరించాలి కదా. మన పిల్లల బాగుపట్ల, మన మంచి పట్ల, మనం బాగుండటం వాళ్ళకి ఇష్టం లేదు, మన బాగు గురించి ఏ రోజు ఆలోచన చేయలేదు.
వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అటువంటి తరుణంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా మన మార్కాపురం తీసుకొచ్చారు. ఆ రోజు ఆయన పుట్టినరోజు మనమందరం వెళ్ళి విష్ చేశాం. సాయంత్రం మీటింగ్ అందరం తండోపతండాలుగా పాల్గొన్నాం. మన అందరి కష్టం చూశాడు, మన యొక్క ఆవేదన విన్నాడు, మన ఆక్రందనని అర్థం చేసుకున్నాడు. మీకు జిల్లా చేసి పెడతాను, మీ కష్టాలు నాకు తెలుసు అన్నాడు. వెలుగొండ పూర్తి చేస్తాను, పూర్తి చేసి చూపిస్తానన్నాడు, మాట ఇచ్చాడు. మనం కూడా ఒక మాట చెప్పాం, సార్ మా కష్టాలు తీర్చండి, మా ప్రజల బాధ వినండి, మా కష్టాలు తీర్చి మా పిల్లల భవిష్యత్తుకు వెలుగులు నింపండి, మేము మీ పేరు పెట్టుకుంటాం, మిమ్మల్ని జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం, మిమ్మల్ని ఆరాధించుకుంటాం అని చెప్పి కూడా చెప్పాం. అధికారం చేపట్టిన వెంటనే 1.5 సంవత్సరం కాలంలోని ఈ ప్రక్రియ స్టార్ట్ చేసి ఈ రోజు మీకు జిల్లా ఇస్తున్నానని అనౌన్స్మెంట్ చేశారు.